నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. రాజీనామా చేసి పేపర్ బ్యాలెట్తో పోటీకి రండి, నేను రెడీ అని వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ భరత్ సవాల్ విసిరారు. ఈవీఎం అంటే స్కామ్ అని చిన్న పిల్లవాడికి కూడా తెలుసు అని మాజీ ఎంపీ భరత్ తెలియజేశాడు.
వాళ్ళు చెప్తున్నారు, నేను తీసుకొచ్చి ఒక్కొక్కరిని చైర్మన్లు చేశాను. వాళ్ళు నన్ను అడుగుతున్నారు కార్పొరేటర్ అట. నేను చైర్మన్లు చేశాను, బోల్డ్ మంది స్టేట్ డైరెక్టర్లు వేసాము. అసలు అవినీతి అనేది ఆ మరక అనేదే లేదు. ఈ రకంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. పొద్దున్న లెగిస్తే డెవలప్మెంట్ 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 అనే ఒక ఎజెండాతో ముందుకెళ్తున్నాం. గతంలో ఆ రకమైన కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేశారు. నేను డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళేమో కలెక్షన్ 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 అనే ఎజెండాతో వీళ్ళు వెళ్తున్నారు.